ప్రభాస్ రాజా సాబ్ నుంచి కొత్త పోస్టర్. సంక్రాంతి కానుకగా ప్రభాస్ హీరోగా నటిస్తున్న రాజా సాబ్ నుంచి మేకర్స్ కొత్త పోస్టర్ విడుదల చేశారు. కొత్త పోస్టర్ అంటే ఇక నువ్వు ఇప్పుడు వచ్చింది, నేను కూడా ఇప్పుడే చూసిన. హ్యాపీ పొంగలను మన రాజా సాబ్, మన రెబల్ హాలిక్, మన మిర్చి హీరో ప్రభాస్, డార్లింగ్ హీరో మన ప్రభాస్ గారు కొత్తగా పోస్టర్ అయితే రిలీజ్ చేశారు భయ్యా. నేను కూడా ఇప్పుడే చూసిన. ఇందులో ప్రభాస్ స్టైలిష్గా కనిపిస్తున్నారు. ప్రభాస్ స్టైలిష్గా కనబడుతున్నారు భయ్యా. మారుతి డైరెక్ట్ చేస్తున్న ఈ మూవీకి తమన్ సంగీతం అందిస్తుండగా టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. తాజా పోస్టర్లో మూవీ టీమ్ రిలీజ్ డేట్ను వెల్లడించారు. మనం ఎప్పుడు వస్తే అప్పుడే అసలైన పండుగ. మన ప్రభాస్ గారు అంటున్నారు, మనం ఎప్పుడు వస్తే అప్పుడే పండుగ. The rajasaab నుంచి కొత్త పోస్టర్ అయితే ఇప్పుడే విడుదల చేయడం జరిగింది. దాన్ని చూసి మన మూవీ ప్రభాస్ నుంచి కొత్త పోస్టర్ భయ్యా. మూవీ డేట్, రిలీజ్ డేట్ కూడా అప్డేట్ చేశారు. తాజా పోస్టర్లో మూవీ టీం రిలీజ్ చేసినట్లు డేట్ను వెల్లడించారు. మనం ఎప్పుడు వస్తే అప్పుడే అసలైన పండుగ, త్వరలో చిత్తకొట్టేద్దామని పేర్కొంది. త్వరలో తెలుసుగా భయ్యా, మన Prabhas pan India star Prabhas, rebel హాలిక్, మన మిర్చి హీరో, మన డార్లింగ్ హీరో, మన సలార్, మన బాహుబలి 2, బాహుబలి 2 100, జస్ట్ 100 రూపీస్తోనే 1800 కోట్లు పోయింది భయ్యా మనకు. జస్ట్ ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న పుష్ప 2 ఇవి 700 రూపాయలు ఒక టికెట్. అప్పట్లో మన బాహుబలి మన ప్రభాస్ గారు ఎంత 100 రూపాయలు పెట్టే మన 1800 కోట్లు సాధించారు భయ్య. అలాగే మన ఈసారి కూడా the rajasaab మూవీని ఒక రేంజ్లో మన థియేటర్లు మొత్తం దద్దరిల్లిపోవాలి భయ్య, ఒక రేంజ్లో ఉండాలి. ప్రభాస్ రాజా సాబ్ నుంచి కొత్త పోస్టర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది భయ్య. సంక్రాంతి కానుక ప్రభాస్ హీరోగా నటిస్తున్న రాజా సాబ్ నుంచి మేకర్స్ కొత్త పోస్టర్ విడుదల చేశారు. ఇందులో ప్రభాస్ స్టైలిష్గా కనబడుతున్నారు భయ్య. మన అప్పటి మన జస్ట్ ఎప్పటిదంటే మన ఈశ్వర్ మూవీలో మన ప్రభాస్ ఉన్నారు చూడు భయ్య, ఆ లుక్ అయితే వచ్చింది భయ్య. మళ్ళీ మన ఫస్ట్ సినిమా మన ప్రభాస్ గారిది ఈశ్వర్ భయ్య, ఆ లుక్ అయితే ఇప్పుడు కొత్తగా వచ్చింది. ఇందులో ప్రభాస్ స్టైలిష్గా కనబడుతున్నారు భయ్య. మారుతి డైరెక్ట్ చేస్తున్న ఈ మూవీకి తమన్ సంగీతం అందిస్తుండగా టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. తాజా పోస్టర్లో మూవీ టీం రిలీజ్ డేట్ను వెల్లడించలేదు. మనం ఎప్పుడు వస్తే అప్పుడే పండుగ అంటున్నారు భయ్య. మన ప్రభాస్ గారు వచ్చి మాట్లాడారు, మనం ఎప్పుడు అయితే వచ్చినామో అప్పుడే మనకు పండుగ అని చెప్తున్నాడు భయ్య. మనం ఎప్పుడు వస్తే అసలైన పండుగ అప్పుడే, త్వరలో చిత్త కొట్టేద్దాం అంటున్నారు భయ్య. The rajasaab hero మన ప్రభాస్ గారు ఎప్పుడు నేను రాగానే చిత్త కొట్టేద్దాం, థియేటర్లో దద్దరిల్లిపోవాలని చెప్తున్నారు భయ్య. దీంతో ఇక మీరే మన ద రాజాసాబ్ని ఇక మనం ఒక రేంజ్లో తీసుకుపోవాలి భయ్య. ఇక మీతోనే ఇక మీరు నేను ఫస్ట్ డే ఫస్ట్ షో 4కి పోవాలి భయ్య. థియేటర్ దగ్గర పోయి పోస్టర్లు మన ఇక అభిషేకాలే చేయాలి ఇక మన ప్రభాస్ హీరోని తెలుసుగా, మొత్తం థియేటర్లు దద్దరిల్లిపోవాలి భయ్య. నేను కూడా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, నేను కూడా ఒక ప్రభాస్ ఫ్యాన్నే భయ్య. ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందని నేను అప్డేట్ అన్నీ చేస్తూనే ఉంటా.
మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే జస్ట్ ఆన్లో పెట్టుకోండి భయ్యా. ఇదే మీ పని. నేను ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ట్రైలర్ ఎప్పుడు వస్తుంది, న్యూ లుక్స్ ఏమైనా వస్తే నేను ఛానల్లో అప్లోడ్ చేస్తా భయ్యా. మీరు జస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ప్రభాస్ రాజాసాబ్ నుంచి కొత్త పోస్టర్ భయ్యా, అమ్మ ఇప్పుడే చూసినా నా మైండ్ బ్లాక్ భయ్యా. ఎప్పుడు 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 రిలీజ్ అవుతుందేమో చూస్తున్నా. చూడంగానే జస్ట్ పోతా, జస్ట్ థియేటర్లో పోయి ఏంటి అసలు కథ, అసలు పోస్ట్, అసలు స్టోరీ ఏంటో తెలుసా? నాకు తెలిసి హర్రర్ మూవీ అనుకుంటా భయ్యా the రాజా సాబ్. ఒకటే మన ఏంటంటే మన ఒక పెద్ద బంగ్లాలో చేస్తున్నారు, ఒకటే మొత్తం సినిమా మొత్తం ఒక కాడనే ఉంటుంది అనుకుంటున్నా. హర్రర్ మూవీలో మన ప్రభాస్ గారు కొత్తగా ఎంట్రీ ఇస్తున్నారు, అదే స్టోరీ అయితే అనుకుంటున్నా భయ్యా. చూద్దాం మరి, అందరం చూద్దాం. రిలీజ్ డేట్ కూడా నేను అనౌన్స్ చేస్తే తొందరలో. అఫీషియల్ ట్రైలర్ కూడా నేను దాన్ని నా ఛానల్లో అప్లోడ్ చేస్తా. మీరు దానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి భయ్యా. ఎప్పుడైతే రిలీజ్ కాబోతుందో నేను దానికి ఒక జస్ట్ 1 or 2 weeks ముందే మీకు అప్డేట్ ఇస్తాను. మీరు దానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి.